హాయ్ అండి, welcome to our channel Sarayus kitchen. ఈరోజు సరయూస్ కిచెన్లో నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి sorakayapulusu. ఈ సొరకాయ పులుసుని నేను ఆంధ్ర స్టైల్లో చేసి చూపించబోతున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఆంధ్రాలో దీన్ని ఆనపకాయ అని అంటారు. ఈ ఆనపకాయ పులుసు ఇలా చేసుకుని చూడండి, ఎంత టేస్టీగా ఉంటుందంటే మీరు ఎవరైనా సరే సొరకాయ పులుసు కానీ సొరకాయ కూర కానీ తినని వాళ్ళు ఎవరున్నా సరే ఇలా చేసి పెట్టారంటే చక్కగా తినేస్తారండి. ఈ పులుసు కూడా చిక్కగా ఉంటుంది అండ్ టేస్ట్ వైజ్ అయితే చాలా చాలా బాగుంటుంది. సో నోరు ఊరిపోతుందండి చూస్తుంటేనే. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఇక్కడ సొరకాయని తీసుకొని ఒక చిన్న ముక్క తీసుకున్నానండి. తీసుకొని దీన్ని ఇలా కొంచెం పెద్ద సైజులో ముక్కలుగా కట్ చేసుకోవాలి. పులుసుకి ఎప్పుడైనా సరే కొంచెం పెద్ద ముక్కలుగానే ఉండాలండి, లేతకాయ అయితే బాగుంటుంది. అలాగే ఒక టమాటోని తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. అలాగే ఒక 2 ఉల్లిపాయలని, అలాగే ఒక 2 పచ్చిమిర్చిని, అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ముందుగానే నానబెట్టుకొని పెట్టుకోండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే పులుసుకి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందన్నమాట. సో దీన్ని కుక్కర్లో ప్రిపేర్ చేసుకుంటాము. సో ముందుగా ఒక కుక్కర్ని ఇలాగ స్టవ్ మీద పెట్టుకొని దీనిలోకి ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని దీంట్లో నేను పోపు దినుసులు ఏమీ వేయట్లేదండి, ఓన్లీ ఆవాలు జీలకర్ర మాత్రమే వేస్తున్నాను. సో మీకు కావాలి అంటే పప్పులు కూడా వేసుకోవచ్చు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకొని దీంట్లోకి కొద్దిగా పసుపుని అలాగే ఉప్పుని కూడా వేసుకొని వీటిని మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, మంచి కలర్ వచ్చాయి కదా, బాగా మగ్గిపోయాయి అన్నమాట. ఇలా మగ్గితేనే మనకు పులుసులో గుజ్జుగా వస్తుంది. ఉల్లిపాయలు సరిగ్గా మగ్గలేదనుకోండి మనకు పులుసులో పైన తేలుతూ కనిపిస్తాయి అన్నమాట. సో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. ఫ్రెష్గా చేసుకుంది అయితే చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు చిన్న రోల్లో దంచుకునైనా వేసుకోవచ్చు. సో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి సన్నగా తరిగి పెట్టుకున్న టమాటో ముక్కలను వేసుకోండి. టమాటో ముక్కలు వేసుకోవడం వల్ల పులుసు అనేది మనకు బాగా దగ్గరగా వస్తుందండి, చిక్కగా వస్తుందన్నమాట. సో ఈ టమాటో ముక్కలు బాగా మెత్తబడిన తర్వాత ఇప్పుడు సొరకాయ ముక్కల్ని వేసుకోవాలి. సొరకాయ ముక్కల్ని ఒక 2 నిమిషాల పాటు దీనిలో ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి 1-1.5 టీ స్పూన్ వరకు మీ రుచికి తగ్గట్టుగా కారంని వేసుకోండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కనుక నేను 1 టీ స్పూన్ వరకు కారంని వేసుకున్నాను. సో ఇవి కారంలో కూడా కాసేపు మగ్గిన తర్వాత ఆల్రెడీ మనం చింతపండుని నానబెట్టి పెట్టుకున్నాం కదా, సో దాన్ని అంతా కూడా గుజ్జు తీసుకొని ఒక గిన్నెలోకి పోసుకొని ఉంచుకోండి.
చూడండి, ముందుగానే నేను ఇలా గుజ్జు తీసుకొని పెట్టుకున్నాను. సో ఈ రసాన్ని అంతా కూడా దీంట్లోకి వేసుకోండి. మరీ ఎక్కువ వాటర్ వేయొద్దండి, ఎందుకంటే మనకి కుక్కర్లో ఇంకిపోవు అనమాట. మనం పెట్టిన వాటర్ పెట్టినట్టుగానే అలాగే ఉంటుంది. సో అందుకనే నేను చాలా తక్కువగా వేస్తున్నాను. చింతపండు రసం కూడా ఎక్కువ నీళ్ళు అనేది పోయొద్దు. సో ఇవి సరిపోతాయి అన్నమాట. ఉప్పు ఏమన్నా మీరు కావాలి అంటే ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇప్పుడు దీనికి మూత పెట్టుకొని ఒక 2 విజిల్స్ రానివ్వాలి. 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి, చక్కగా వెంటనే వస్తాయి. మరీ ఎక్కువ రానిచ్చామంటే మనకు సొరకాయ ముక్కలు అనేవి చాలా పేస్ట్ పేస్ట్గా అయిపోతాయి అన్నమాట. తర్వాత కుక్కర్కి విజిల్ అనేది కొంచెం చల్లారిన తర్వాత, ప్రెజర్ పోయిన తర్వాత ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి చూడండి. చూడండి, ఆయిల్ తేలి ఎలా ఉందో చూడండి, చిక్కగా వచ్చేసింది కదా. మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసుకొని దీంట్లోకి మనం కొద్దిగా ధనియా పౌడర్ని అలాగే కొంచెం జీరా పౌడర్ని వేసుకోవాలి. చూడండి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేస్తున్నాను. అలాగే ఒక పావు చెంచా వరకు జీరా పౌడర్ వేస్తున్నాను. సో ఒక 2 మినిట్స్ పాటు ఉడికించుకోండి. అంతేనండి, మనకు sorakayapulusu అనేది రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. స్మెల్ అయితే అదిరిపోతుంది అనమాట. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.